వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indra bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ధర్మశాస్త్రం పరిహారం కార్యక్రమంలో భాగంగా ప్రతి మానవుడు నిత్యము ఆచరించాల్సిన వాటిలో మంచి లక్షణాలు ఏ విధంగా అలవర్చుకోవడం వల్ల అతనికి సిరి సంపదలు కలిసి రావడం అనేది ఎలా అనేది తెలుసుకుందాం. రెండవది, పేదరికం అనేటువంటిది ఎలా ఏర్పడుతుంది? శక్రస్యాపి శ్రియం హరేత్ అన్నారు. ఇంద్రుని లాంటి వాడు కూడాను దరిద్రుడయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయ్యా. కొన్ని మనం చేయకూడనటువంటి ఆచారాదులు ప్రత్యేకించి చేస్తే, పద్ధతులు కొన్ని మార్చుకోకుంటే ఎంతటి శ్రీమంతుడైనా కోటీశ్వరుడైనా దరిద్రుడయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటికి ప్రధానమైనటువంటి కారణాలు కొన్ని ఉన్నాయి. మనము నిత్య జీవితంలో సూర్యోదయానంతరం ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు నిద్ర లేవడం అది దరిద్రానికి హేతువు. అలా లేవడం వల్ల దరిద్ర దేవత మన వెంట వెంటాడుతూ ఉంటుంది. ఎప్పుడో ఒకరోజు చాలా ఆలస్యంగా నిద్రపోయాము, అలాంటి కుదరనటువంటి పరిస్థితుల్లో ఎన్నడో ఒకరోజు లేచామంటే అది విషయం వేరు. కానీ ప్రత్యేకించి మనము నిత్యము ఆలస్యంగా నిద్ర మేలుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. దానివల్ల దారిద్ర్యం అనేది సంభవిస్తూ ఉంటుంది. రెండవది, దేవుడి దగ్గర దీపారాధన జరుగుతున్నట్లయితే ఆ దీపారాధనను కొందరు ఊపి వేస్తుంటారు. దీపాన్ని ఊపడం, ఆర్పడం, అలా చేయడం వల్ల ధననాశనము, అలాగే అతనికి విపత్తు అనేది ఏర్పడుతుంది. ఇక మరికొందరికి ఏమిటంటే ఎప్పటికప్పుడు పళ్లతో గోళ్లు కొరుకుతూ ఉంటుంటారు. ఇలా ఇలా కొరకడం వల్ల దారిద్ర్యం అనేది సంభవిస్తూ ఉంటుంది. అసలు గోర్లు తీయాలంటేనే మంచి రోజు చూసుకొని తీస్తూ ఉంటుంటారు. అలాంటిది వారికి నిత్యము ఎవరితో మాట్లాడుతున్నా, సహజంగా ఏదైనా టీవీ చూస్తూ ఉన్నా, ఇలాంటివి ఏది చేస్తున్నా ఇలాంటి పనులే వారు చేస్తూ ఉంటారు. కనుక అది ప్రధానంగా వారికి ఉన్నటువంటి చెడు వ్యసనం, అది అలాంటిది మానుకోవడం. మూడవది, చీకట్లో అంధకారంలో తినడం, భోజనం చేయడం, అది దరిద్రానికి హేతు. నాలుగవది, ఎప్పుడైతే మనం నిద్రలోంచి లేస్తామో లేవగానే ఆ దుప్పటి, ఆ యొక్క పరుపు ఇత్యాదికాలన్నీ కూడా శుభ్రం చేసి మడత పెట్టి పెట్టినట్లయితే అది చాలా దారిద్ర్యానికి హేతువు. అది ప్రధానంగా మనం చేసుకోవాల్సి. మరొకటి ఏమిటంటే ఇంట్లో సకాలంలో ఇల్లు చిమ్మకపోయినా దానివల్ల కూడా దారిద్ర్యం అనేది సంభవిస్తూ ఉంటుంది. కొందరికి అబద్ధాలు ఎక్కువగా ఆడటం అలవాటు అవడం వల్ల వారి మాటను నమ్మలేని పరిస్థితి ఏర్ తెచ్చుకుంటుంటారు. అలాంటి వారు ఏం చేస్తుంటారంటే ప్రతి దానికి మీ పైన ఒట్టండి అని ఒట్లు పెట్టుకుంటుంటారు. దానివల్ల కూడా దారిద్ర్యం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో సకాలంలో దీపారాధన చేయకపోయినా, ప్రాతకాలము సాయంకాలము దీపారాధన చేయకపోయినా దరిద్ర దేవత మనను వెంటాడుతూ ఉంటుంది. శుభ్రంగా స్నానాదులు ఆచరించకపోయినా, ప్రతినిత్యము భగవన్నామ స్మరణ చేయకపోయినా మన వెంట దారిద్ర్యం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఇక కొందరికి ఇంట్లో విరిగిపోయిన వస్తువులు, చినిగిన చొక్కాలు తొడుక్కోవడం, విరిగిన వస్తువులు వాడటం, ఆ ఇంట్లో చెత్త చెదారం అనేది ఎక్కువగా ఒక మూలన పెట్టి పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల కూడా దారిద్ర్యం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో చెత్తను ఎప్పటికప్పుడు తీసివేస్తూ ఉండాలి. అలా తీయకుండా వారానికి ఒక మారో రెండు మార్లు అలా తీయడం వల్ల కూడా దారిద్ర్యం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఇలాంటివి మనము చిన్నపాటి పరిహారాదులు ఆచరించకపోవడం వల్ల మనకు కలిసి రాకపోవడం ఇలాంటివన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇలా నియమాదులు సక్రమంగా పాటించండి. ఆ అలక్ష్మీ నివారణమై శుభమైనటువంటి అఖండ లక్ష్మి ప్రాప్తం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ఓం స్వస్తి.